Doctor Jhansi ma'am. So yeah, ఇప్పుడు ఆనర్ చేస్తాము.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, అలాగే శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడికి మమ్మల్ని ఇన్వైట్ చేసిన హాస్పిటల్ యాజమాన్యానికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా, అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట, అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
ఇక్కడ ఇన్ఛార్జ్ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ డీల్ చేస్తుంటాను. ఉమెన్స్ డే మనము రెగ్యులర్గా మా అపోలోలో మనం చేసుకుంటున్న రీజన్ ఏంటంటే, మోస్ట్ ఆఫ్ the staff మన దగ్గర ఉన్న వాళ్ళు almost seventy percent of the staffing are are women అండి ఇక్కడ మన దగ్గర. సో వాళ్ళు ఎవ్రీబడి లైక్ నవడేస్ సెక్యూరిటీ నుంచి కన్సల్టెంట్ వరకు కూడా everybody has got their own rights, responsibilities. అందరినీ ఈక్వల్గా, లైక్ జెండర్ ఈక్విటీ, ఈక్వాలిటీ అన్ని మెయింటైన్ చేసుకుంటూ వస్తాం, not only in our center, all over the Apollos which are there worldwide. So అందరికీ ఈక్వల్గా చూద్దాము. అండ్ అండ్ ఉమెన్ అనేది ఆ, మనం అది గుర్తు చేసుకోవడానికి ఎవ్రీ ఇయర్ ఇది సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. And this time we got me public representatives అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు thank you so much.
ఈరోజు అన్ని రంగాల్లో కూడా మహిళలు దేనికి భయపడకుండా మరి మనం ముందుకెళ్తున్నాం. ఏ రంగంలో పనిచేసే వాళ్ళైనా చాలా గర్వంగా గట్టిగా పోటీ ఇస్తున్నారు పురుషులకి. చాలా గర్వంగా ఉంది. కాకపోతే ఇంకా కూడా మనకి రిజర్వేషన్ల ప్రకారం చూస్తే వెనుకబడి ఉన్నాం కాబట్టి మహిళలని ఏ ప్రభుత్వమైనా సరే ప్రభుత్వాలకు అతీతంగా మహిళలని ముందుకు తీసుకుపోయే విధంగా ప్రోత్సహించాలి. అదేవిధంగా ఈరోజు దేంట్లో కూడా మనం తక్కువ కాదు. అంటే ఈ రోజు దేంట్లో తక్కువ కాదనుకోవడం కన్నా మనం మనం పుట్టక ముందే మనకి స్వాతంత్రం తెచ్చినప్పుడే మన మహిళలు ఎంతో మంది మరి పోరాటంలో పాల్గొని మరి మనకి స్ఫూర్తి. ఈరోజు వాళ్ళని వాళ్ళని బట్టి చూస్తే మనం ఇంకా వెనకబడే.
ఈరోజు ఎక్కడ చూసినా ఏదో ఒక ఊర్లో కావచ్చు, ఏ మన స్టేట్లో కావచ్చు, అదర్ స్టేట్లో కావచ్చు, మహిళలపై అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి వారిని కఠినంగా శిక్షించే శిక్షలు అమలు చేయడానికి ప్రభుత్వాలు వెనకాడుతున్నాయి. ఇవి ఇవి చూస్తుంటే చాలా బాధగా ఉంటుంది. అంటే గతంలో చెప్పేవాళ్ళు, అంటే వీళ్ళ తప్పు లేకుండా వాళ్ళు ఎందుకు చేస్తారని, అది అది ఒక పాయింట్ ఏమో అని ఆలోచించే లోపే చిన్న పిల్లల్ని కూడా చూడకుండా పసిపాపల నుంచి పదహారేళ్ల వయసు పిల్లల వరకు కూడా ఎన్నో చోట్ల అఘాయిత్యాలు జరుగుతుంటే అసలు ఎంత ఏ మనము ఇంత ఈ జనరేషన్లో కూడా ఇలాంటివి జరుగుతుంటే మనం ఏం చేయలేకపోతున్నామని నిస్సహాయంగా చూడాల్సి వస్తుంది. ఇలాంటివి జరిగినప్పుడు ప్రతి ఒక్కళ్ళం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది.
Just take this opportunity to welcome you all for all this International Women's Day. Congratulations and another thing. And on a lighter note, ఇప్పుడు మన కౌన్సిలర్ గారు చెప్తున్నారు, అట్లీస్ట్ ఈ రోజు మెన్స్ మాట్లాడాలండి, ఎందుకంటే ఊరికే రిస్క్. త్రీ సిక్స్టీ ఫోర్ రోజు మీరే మాట్లాడుతున్నారు ఈ రోజు బెటర్. సో మనమే వింటానే ఉన్నాము, మా అలవాటు లేదు. So let us continue this practice. So on behalf of the management and everything, I really request all of you to have a look at the facility uh, and go around the hospital. And particularly, most of you are been uh, public representatives. Uh, though our chairman, Mister Shravan garu చెప్పారు, sir, let us not speak on the hospital అని, బట్ మీరు ఇక్కడ ఉన్నారు. It's I just say this not for any business purpose, because మీరందరూ public representatives. Go around the hospitals, make use of the facilities. ఇక్కడ ఏమేమి ఉన్నాయి facilities, make use of facilities available. మరి ఎప్పుడు ఏం కావాలంటే, so that we have a best super specialist. దాని గురించి you don't need to travel all the way to a different place in an emergency. So go and have a look, and so that you can serve your people through us. For this, thank you once again, congrats, and on Mahashivratri శుభాకాంక్షలు అందరికీ. Thank you.
కాస్త ఇక ఒక రెండు గంటలు ఇక్కడ కేటాయించు, గంట రెండు గంటలు కేటాయించు, రెండు ఆటలు కాస్త సరదా ఉండి మీ ఇష్టం వచ్చినట్టు చేయాలని. ఇక్కడ ఎవరు కూడా ప్రోగ్రాం లెక్క అనే ఆలోచన లేదు వాస్తవంగా. మహిళలందరూ ఇక్కడ మన ప్రిమిసెస్లోకి రావాలి, వచ్చి కాసేపు అంతా అంటే రోజు మీరు చేస్తూనే ఉంటారు కదా సేవలు, ఈరోజు ఆట విడుపుగా పట్టు విడుపుగా ఉండాలనే ఆలోచనతో చేసిన ఆలోచన తప్ప. వెరీ గుడ్, అది కంపల్సరీ కదా. బిజినెస్ ప్రమోషన్ కోసం మేము పిలవలేదు, దయచేసి ఇక్కడికి వచ్చి కాస్త అంటే ఎట్లా అవకాశం ఉంది ఇక్కడికి వచ్చి ఉండాలనే ఉద్దేశంతో తప్ప బిజినెస్ ప్రమోషన్ కాదు. ఎవరు కూడా హాస్పిటల్కి రావాలి హాస్పిటల్ పర్పస్లో అంటే వైద్యపరంగా రావాలని నేనైతే కోరుకోను, ఎవరు కోరుకోరు, మేనేజ్మెంట్ ఎవరు కూడా కోరుకోరు. ఎవరికైనా వైద్యపరంగా అవసరం వచ్చినప్పుడు మంది కూడా ఇక్కడ ఉన్నది అని చెప్పారనే ఆలోచన పెట్టుకోండి తప్ప చెన్నై షాపింగ్ మాల్ కాదు, సిఎంఆర్ కాదు, జీవి షాపింగ్ మాల్ కాదు, మాకు రాండి పండక్కి తీసుకోండి అనడానికి చెప్పడానికి అవకాశం లేదు. కానీ ఆపదలో ఒక అవకాశం ఉంది అని చెప్పారనేది అది యూజ్ చేసుకోండి అని సార్ చెప్పారు అంతే.
అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు ఇక్కడున్న సోదర సోదరిమణులందరికీ కూడా. మరియు తదుపరి ఇక్కడ ఉమెన్స్ డే సందర్భంగా మనం శివరాత్రి అందరం జరుపుకుంటాము, కానీ ఉమెన్స్ డే అన్నది మాత్రం ఓన్లీ మహిళలు జరుపుకుంటాం. కాబట్టి ఉమెన్స్ డే సందర్భంగా ఈరోజు ఇక్కడ అపోలో రీచ్ హాస్పిటల్స్లో మనందరము ఒక వేదిక మీద కలవడానికి మనకి ఒక వేదికని ఇచ్చిన మేనేజ్మెంట్ తిరునగరి శ్రవణ్గా శ్రవణన్న గారికి మరియు పద్మజావతికి మరియు అందరికీ కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే రోజు వివిధ రకాల పనులలో ఉంటాం మనం, మనకి ఆట విడుపులాగా ఇక్కడ ఒక వేదికని మనకి చూపించి మీరు సరదాగా ఒక రెండు గంటలు ఎంజాయ్ చేయండి అని చెప్పడం జరిగింది. బయట ఎండలు మండిపోతున్నాయి, లోపల చల్లగా ఉంది. రెండు గంటలు కాదు మూడు గంటలైనా కూర్చునే అంటే కూర్చోగలుగుతాం మనం చక్కగా. అంటే ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడా కూల్గా ఉంది, బాగుంది. అంతేకాకుండా మరియు ఇందాక డాక్టర్ గారు మాట్లాడుతూ మీరందరూ కూడా ప్రజాప్రతినిధులు అంటే పబ్లిక్ రిలేటెడ్ వాళ్ళు కాబట్టి ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ గురించి చెప్పండి అని చెప్పారు. నిజంగా మనం తెలుసుకోవాలండి, ఎందుకంటే గతంలో మిర్యాలగూడలో ఇన్ని వసతులు లేవు. ఎవరికి ఏది వచ్చినా కూడా ఇమీడియట్గా మనం హైదరాబాద్ ఎవరికి దగ్గరలో ఏది ఉంటే అది అంబులెన్స్ పిలిపించుకొని వెళ్ళే వాళ్ళం. వెళ్ళే టైంలో మార్గ మధ్యంలో వెళ్ళాక కూడా ఎన్నో మనం విన్నాం, ఏంటంటే కొంచెం ముందు తీసుకొచ్చి ఉంటే ప్రాణం ప్రాణాలు మిగిలి మిగిలాయి మీకు, మనిషి బతికేవాడు కదా అని ఎన్నో రకాలుగా మనం విన్నాం. ఇప్పుడు అలా కాకుండా మనం ఎక్కడ మిర్యాలగూడ పట్టణంలో ఎక్కడ ఉన్నా కూడా విత్ ఇన్ రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల రేడియస్లోనే మనకి ఈ హాస్పిటల్ ఉంది. ఈ హాస్పిటల్లో అన్ని వసతులు ఉన్నాయి, అన్ని రకాలుగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. కాకపోతే మనం జనరల్గా మనిషి యాటిట్యూడ్ ఎట్లా ఉంటుందంటే దగ్గరలో ఉన్నదాన్ని వదిలేస్తాము, దూరంగా ఉన్నాయి అంటే దూరపు కొండలు ఎప్పుడు కూడా మనకి అందంగా కనిపిస్తాయి. అది కాకుండా మనం ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ని ఉపయోగించుకోవాలని చెప్పి మరి ఒకసారి అందరికీ కోరుకుంటున్నాను. మన ద్వారా.
హ్యాపీ ఉమెన్స్ డే అండి. మరియు అపోలో చైర్మన్ మా శ్రవణన్న మరియు పద్మజ వదిన గారికి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళ మహిళలందరికీ కూడా మరియు డాక్టర్స్కి మరి పొలిటికల్ లీడర్స్కి అందరికీ మహిళలందరికీ కూడా ధన్యవాదాలండి. మహిళలు మహిళలు అంటే ఇంకా మా మేడం అంతా చెప్పింది ఎలా ఉండాలి ఏందనేది. నిజంగా మహిళలు చేస్తున్న పాత్ర అసలు చాలా ఇదండి, అది ఎవరు కూడా చేయలేరు అసలు. కాకపోతే నేను ఒకటి జ- జడ్జ్కి ఏం రిక్వెస్ట్ చేస్తున్నానంటే, కొద్దిగా మహిళలకి మేము ఇంత స్ట్రెస్లో ఉన్నాం కదా, కనీసం కొద్దిగా హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా, అది అనేది ఇంతవరకు రావట్లేదు. ఆ ఏముందిలే వాళ్ళేం చేసుకుంటారులే, చేసుకొని వెళ్ళిపోతారులే అన్నట్లు అదే ఊహలో ఉన్నారు. ఇంకోటి ఏంటంటే అమ్మాయి ఇంట్లో ఉంటే ఎంత బాగుంటుందో, అది మీ అందరికీ కూడా తెలుసు. మా శ్రవణన్నకి ఇద్దరు అమ్మాయిలు. ఇప్పుడు వాళ్ళు ఇట్లా ఈ ప్రోగ్రామ్ చేయడం అనేది నిజంగా చాలా గ్రేట్. అసలు మన బాధ అనేది అమ్మాయే తెలుసుకుంటుంది, అబ్బాయి కంటే ఎక్కువ అమ్మాయే తెలుసుకుంటుంది. అట్లా అ- అంత ప్రేమ ఉంటుంది అమ్మాయికి, ఆ, తల్లి మీద అంత ప్రేమ ఉంటుంది. కష్టపడుతుంది అనే ఆ, ఊహ తనకి చిన్న పాప అయినా కూడా తనకి తెలిసింది అంటే అమ్మాయికి ఎంత ప్రేమ ఉందో ఒకసారి ఆలోచించుకోండి. ఇంకొకటి, ఈ భ్రూణ హత్యలు అనేది జరుగుతున్నాయి. ఇంకా కూడా ఇంత ఎడ్యుకేటెడ్ అయి కూడా మనం నింగి నుంచి నేల వరకు, నేల నుంచి నింగి వరకు కూడా అన్ని రంగాలలో ముందుంటున్నాము. ఇంకా కొన్ని చోట్లల్లో కూడా ఈ భ్రూణ హత్యలు అనేవి జరుగుతున్నాయి. అవి జరగకుండా చూసుకోవాలి.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?
ఇదిగోండి అంకుల్ రెంట్.
Thank you.
అయ్యో, లెక్క పెట్టుకోండి.
కరెక్ట్గానే ఉంటాయమ్మా.
నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ, అంచనాల కందున ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా.
హ్యాపీ ఉమెన్స్ డే అందరికీ. అంటే రాత్రి ఇంకెవరైనా ఇంకెవరికైనా నేను తర్వాత మిస్ అయ్యి ఉంటే అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే.
ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ, ఇక్కడున్న మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఇక్కడ సిడిపిఓనండి, అంటే చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్. అంటే నా కాన్సెప్ట్లో నేను కొన్ని మాటలు చెప్పదలుచుకున్నాను. ఆ, ఏమంటే మన మనం బాగా డెవలప్ అవుతున్నాం, బాగా చదువుకుంటున్నాం, కానీ ఆ, మనలో ఒకటి ఉండిపోయింది ఏమంటే, ఆ, ఇది కేవలం జెంట్స్లోనే కాదండి, లేడీస్లో కూడా. ఆడపిల్లలు పుడితే ఇబ్బంది అన్న ఆలోచన, ఆడపిల్లలు పుడితే మనకేం చేయరు, వాళ్ళు పెళ్ళి అయి వెళ్ళిపోతారన్న కారణంగా ఆ, ఎక్కువ కూడా మన అబార్షన్స్ జరుగుతున్నాయండి. యాజ్ అ సిడిపిఓగా నేను చెప్పాల్సిన బాధ్యత, మిగిలిన వారు వారు డేస్ గురించి చెప్పారు. నేను చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్, అంటే బేబీ కడుపులో పడిన దగ్గర నుంచి సిక్స్ ఇయర్స్ వచ్చే వరకు వారి కేర్ అంతా, వారికి న్యూట్రిషన్, మదర్ కావాల్సిన న్యూట్రిషన్, వారికి వ్యాక్సినేషన్ అన్నీ కూడా మా బాధ్యతగా మేము చేస్తాము. సో మన మన మనం నల్గొండ డిస్టిక్ ఎలా అంటే అన్నిట్లలో చాలా ఫార్వర్డ్ ఉంటుందండి. ఒక్క ఏంటంటే ఫీమేల్ బేబీని పెంచడము కావాలి అనుకోవడంలో మాత్రం చాలా బ్యాక్వర్డ్ అండి. నేను బీయింగ్ ఏ విమెన్ తప్పక మాట్లాడాల్సి వస్తుంది. థౌజండ్ మెంబర్స్ బాబులు పుడితే ఇప్పుడు మన నల్గొండలో యావరేజ్గా nine twenty eight, nine twenty six ఇలా యావరేజ్గా పాపలు ఉంటున్నారు. యాక్చువల్గా ఏంటంటే ఆ, ఆ, నేను బీయింగ్ ఎంఎస్సి జెనెటిక్స్ స్టూడెంట్గా చెప్తున్నాను. ఆ, ఎక్కువ బాబులు పుట్టేదానికన్నా పాపలు పుట్టే స్కోప్ ఎక్కువ ఉంటుందండి. అంటే మనం పుట్టే ఆడపిల్లలందరినీ పుట్టనిస్తే వెయ్యి మంది కన్నా ఎక్కువ మంది పిల్లలు పుడతారండి. వెయ్యి మంది బాబుల కన్నా ఆ, వెయ్యి మంది బాబులు పుడితే వెయ్యి యాభై పాపలు పుట్టాలి యాక్చువల్గా యాజ్ పర్ జెనెటిక్స్. ఇంకా అసలు కనీసం ఈక్వల్గా కూడా లేకుండా వెయ్యికి తొమ్మిది వందల ఇరవై, తొమ్మిది వందల పద్దెనిమిది ఇలాగా ఉందండి. సో మనం భారము అనుకుంటే ఏమవుతుందంటే, మనం చెట్లు లేకపోతే ఇప్పుడు అల్లలాడిపోతున్నాం, ఆడపిల్ల లేకపోతే అసలు మన సృష్టికి ఆధారం లేదండి. టెంపరేచర్ కొంచెం ఇదైపోతే చాలా సఫకేటింగ్గా చాలా ఊపిరి ఆడకుండా ఉంది. అమ్మ లేకపోతే ఏమీ ఉండదు అసలు, ఇంకా భూమి ఉండదు, ఏది ఉండదు. ఇది నేను చాలా మంది జెంట్స్లో కాదండి, లేడీస్లో చూస్తున్నా ఈ మాట, వేరే విధంగా భావించొద్దు, నేను ప్రాక్టికల్గా చెప్తున్న విషయము. ఇప్పుడైనా ఇది సర్వేలో ప్రూవ్ అయిన విషయం అండి, రీసెంట్గా ఇచ్చారు. ఎవరైతే విమెన్ ఇండిపెండెంట్గా ఉంటారో, వారు బాగా చదువుకున్నారంటే ఇంట్లో అత్తగారు కానీ మామగారు కానీ ఒక మాట అనాలన్నా, ఒక ఆ, తప్పుగా ఏదైనా బిహేవ్ చేయాలన్నా కూడా చేయరు. అంటే ఆడపిల్లలు మనం పుట్టి పుట్టే పుట్టడానికి అవకాశం ఇవ్వాలి, వారిని బాగా చదివించడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా తల్లులు పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని చేసినట్లయితే వాళ్ళ జీవితానికి మనం కట్నాలు అవన్నీ ఇవ్వాల్సిన అవసరం లేదు. బాగా చదివించగలిగితే వాళ్ళ జీవితానికి మనం పూర్తి స్థాయిలో ఆధారం ఇచ్చినట్లయితుందండి.